చాలా అంటే చాలా రుచిగా నూనె లేకుండా ఈ విధంగా ఎప్పుడైనా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. నూనె లేకుండా తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం మనం ముందుగా టమాటాలు తీసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి 3 టమాటాలు తీసుకున్నాను. టమాటాలతో పాటు ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఇందులోకి ఇప్పుడు మనం ఈ సోయా చంక్స్ అంటాం కదా, మిల్ మేకర్స్, వీటిని తీసుకోవాలి. ఒక అరకప్పు వరకు వీటిని తీసుకోండి. మిల్ మేకర్స్ కూడా అరకప్పు వరకు నీటిలో వేసుకొని, అలాగే 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, ఒక చిన్న అల్లం ముక్క వేసుకోండి, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఇవన్నీ కాంబినేషన్తో ఇక్కడ మనం బ్రేక్ఫాస్ట్ అనేది తయారు చేసుకుంటున్నామండి. ఇప్పుడు వీటిని ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి ఈ టమాటాలు, మిల్ మేకర్స్ అన్నిటినీ వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఈ నీళ్ళు కొంచెం వేడెక్కే వరకు ఉడికించుకోవాలి. నీళ్ళు కొంచెం మనకి వేడెక్కిన తర్వాత ముందుగా మనం ఈ మిల్ మేకర్స్ సోయా చంక్స్ ఉన్నాయి కదా, వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి, చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత సపరేట్ చేసుకున్న తర్వాత బాండీలో ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఈ వెల్లుల్లి మొత్తాన్ని కొంచెం నీరు ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత వీటిని కూడా చల్లారనిచ్చుకోవాలి. ముందుగా మనం చల్లారనిచ్చుకున్న ఈ మిల్ మేకర్స్ని గట్టిగా పిండేసుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలండి. నీళ్లు వేయకూడదు మిక్సీ పట్టేటప్పుడు. నీళ్లు వేయకుండా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం పావు చెంచా కారం వేసుకుందాము. కారంతో పాటు కొంచెం పసుపు, అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. పావు చెంచా జీలకర్ర కూడా వేసుకోవాలి. గరం మసాలా అర చెంచా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం అన్నీ ఈ మిల్ మేకర్స్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వని ఒక అరకప్పు వరకు వేసుకోండి. రవ్వ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ మిల్ మేకర్స్ మిశ్రమం అలాగే రవ్వ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుంటూ, చూస్తున్నారు కదా, 3 లేదా 4 చెంచాల వరకు పడతాయండి. అన్ని నీళ్ళు పోసుకుంటూ మనం కొంచెం మెత్తగా మళ్ళీ బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకి కొంచెం ఉండ చేసుకోవటానికి వస్తుందండి మనకి ఈ పిండి అనేది.
ఇలా కలుపుకునేటప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న టిక్కీస్ మాదిరిగా లేకపోతే వడల్లాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ ఒకేసారి ప్లేట్లో తయారు చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ రెసిపీకి చట్నీ అనేది తయారు చేసుకుందాము. మనం ఈ టమాటాలు వీటిని కూడా ఉడికించుకున్నాం కదా, టమాటా పైన ఉన్న ఈ తోలు తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, అలాగే సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. అలాగే ఇక్కడ మనకి మిల్ మేకర్స్ని ఆవిరి పైన ఉడికించుకుంటామండి. టిక్కీస్ ఉన్నాయి కదా, మిల్ మేకర్స్తో తయారు చేసుకున్న ఈ టిక్కీస్ కానీ లేకపోతే వడలు కానీ వీటిని ఆవిరి పైన ఉడికించుకుంటున్నానండి. ఇలా ఒక పాత్రలోకి నీళ్ళు తీసుకొని స్టాండ్ పెట్టుకొని పైన ఈ విధంగా చిల్లులు ప్లేట్ పెట్టుకొని వాటిపైన ఈ టిక్కీస్ పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి, మనకి వడలు అనేవి రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.